తిరుపతి జిల్లా కూట మండలం కొత్తపట్నం పంచాయతీలో ఏర్పాటు అవుతున్న క్రిసటీ కారణంగా రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని బాధితులకు అందాల్సిన పరిహారంలో రాజకీయం చేయొద్దని బాధిత రైతులు కూటమి ప్రభుత్వ నాయకులకు సూచించారు శ్రీనివాస సత్రం గ్రామంలోని క్రిసిటీ పరిశ్రమ రోడ్డు పనుల వద్ద రైతుల మీడియా సమావేశం నిర్వహించారు క్రిసిటీ ఏర్పాటుతో రైతులకు మంచి రోజులు వచ్చాయని మహర్దశ పట్టిందని వేలకు వేల రూపాయలను రైతులకు పరిహారంగా చెల్లిస్తున్నట్లు కూటమి ప్రభుత్వ నాయకులు గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప రైతులకు జరిగేదేమీ లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు సుమారు పది మంది రైతులకు మాత్రమే ఇప్పటి వరకు పరిహారం చెల్లించారని ఇంకా సుమారు నాలుగు వందల మందికి పైగా చెల్లించాల్సి ఉందన్నారు దొంగలు పట్టాలు సృష్టించినట్లు రైతులపై అభియోగాలు చేస్తున్నారని అయితే మీరే అర్హులని గుర్తించి న్యాయం చేయగలరని కూటమి నాయకులను ప్రశ్నించారు రైతుల పక్షాన నిలబడి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డిపై విమర్శలు చేయటం మానుకుని రైతులను న్యాయం చేసే మార్గం చూడాలని హితవు పలికారు ఈ సమావేశంలో ఇన్నమాల శ్రీనివాసులు ఉప్పల ఆదినారాయణ కల్తిరెడ్డి వెంకటేశ్వర్లు ఇంగిలాల వెంకటరమణయ్య అక్కంగారి వెంకటరమణయ్య ఇన్నమాల సీనయ్య రైతులు పాల్గొన్నారు శ్రీనివాసులు కొత్తపట్నం గ్రామం నాది ఈరోజు కొత్తపట్నం పంచాయతీలో క్రిస్తిటీ అనేది వచ్చింది అందరూ తెలిసిందే పార్టీలు కట్టడం అనేది జరిగింది వాస్తవే కాదని లేదు కానీ గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ క్రిస్తిటీ శంకుస్థాపన జరిగి ఆప్ చేస్తున్నారు ఎందువల్ల ఆప్ చేస్తున్నారంటే గత ప్రభుత్వం రైతుకి నష్టపరిహారం మొత్తం ఒకే విధంగా ఇవ్వండి రైతు వాళ్ళు ఫస్ట్ నుంచి అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి రైతు అనే వాళ్ళు భూమి మీద ఉన్నారు భూమి ఏదైనా ఒకే భూమి కదా సెటిల్మెంటు డీకేటి సాగు అనేది లేదు కదా భూమి అనేది భూమి ఏ భూమి అయినా ఫ్యాక్టరీ కట్టేదానికి తీసుకుంటున్నారు మీరు మేము అనేది ఏంటంటే రైతుల నష్టపరిహారం అనేది అందరికీ న్యాయం జరిగే విధంగా చేయండి అని చెప్పని గత గత ప్రభుత్వం నుంచి మా నాయకులు పేరునాటి శ్యాంప్రసాద్ రెడ్డి చెప్తూ ఉన్నారు ఎన్నోసార్లు అధిష్టానం జగన్మోహన్ రెడ్డి కాడికి కూడా తీసుకుపోయాడు జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారులకి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అన్నీ జరుగుతూ ఉన్నాయి కానీ మా టైం ఏదో పరిస్థితులు బాగలేక నెక్స్ట్ ప్రభుత్వం మారింది ప్రభుత్వం మారిన తర్వాత కూడా మేమేం చెప్తున్నాము మేము ఫ్యాక్టరీలకు వ్యతిరేకం కాదు మా నాయకులు మూడు రోజుల కిందట వచ్చి కూడా ఫ్యాక్టరీలకు వ్యతిరేకం కాదు ఏ ఫ్యాక్టరీ అయినా కట్టుకోండి కానీ రైతుకి అనుకూలమైన అమౌంట్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం అయింది ఎంఆర్ఓ ఎంఆర్ఓ వస్తే సర్వేకి వస్తే సార్ మాకు పట్టా ఉంది మాకు పట్టా ఇచ్చున్నారు పట్టా కాలం ఏ కాలంలో ఇచ్చున్నారు చూడండి రికార్డు పరిశీలించండి రికార్డులో ఉంటేనే మాకు న్యాయం చేయండి రికార్డులో లేని మేము ఇవ్వమని గవర్నమెంట్ గవర్నమెంట్ని మాకు రికార్డు ఉంటేనే చూసి మాకు న్యాయం చేయండి అని చెప్పి చెప్తే బాలయ్యపల్లి ఎంఆర్ఓ ఒకటే బెదిరిస్తాడు మీకు సాగు తీసుకుంటే తీసుకున్నట్టు లేకపోతే పట్టా పట్టాకి రాదు సాగు రాదు అని బెదిరిస్తాడు ఆయన మరి ఎవరు ఆయన్ని ఒక ఎంఆర్ఓగా ఉండి ఈరోజు ఎక్స్ మామూలుగా ఈ సెస్ గురించి వేసుండరు ఆయన్ని మా పా మాకు సంబంధించి తహసీల్దార్ కాదు ఆయన ఈ నాలుగు కోట్లు ఉంటాడు పోతాడు తర్వాత భూమి మీద ఉన్న ఓడి పరిస్థితి ఏంది భూమి అనే ఈ ఈరోజు ఏడ భూమి కోల్పోతే ఇంకో దగ్గరకు పోయి బతకాలా ఏ విధంగా బతకాలా ఏడన్యాయంగా భూమి పెరుగు బయట పోయి బతకాలంటే ఎట్ట బతకాలా కొంతమంది కూటమి ప్రభుత్వ నాయకులు మాట్లాడతారు మా పెద్ద ఆయన మాట్లాడిపోయిన తర్వాత ఆయన యొక్క విధాయకము ఆయన తప్పించుకునే దానికోసము ఈ విధంగా చేస్తున్నాడు వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా వైసీపీ నాయకులు ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి అంటారు ఏం అన్యాయం చేస్తే ఆయన తప్పించుకోవాలా ఏ రోజు అన్యాయం చేయలేదు ఇప్పుడు వరకు అయినా ప్రజల పట్ల న్యాయం మాట్లాడేడు కానీ ప్రజలకు అన్యాయం చేసి మాత్రం ఏ రోజు చేయలేదు ప్రజలకు మంచి చేసే వ్యక్తే కానీ ప్రజలకు చెడు చేసే వ్యక్తి కాదు అని చెప్పి చెప్తున్నాను ఇంకొకటి ఏదంటే మేము ఎమ్మెల్యే గారిని న్యాయం చేయండి శాసనసభ్యులుగా ఉండరు న్యాయం చేయండి పేదోళ్ళు నా ఎస్టీ నా ఎస్సీ నా బీసీ మైనార్టీ అంటున్నారు మీరు మీరు వాళ్ళకి నా అనుకూలం రేట్కి ఇప్పించి అనుకూలంగా న్యాయం చేయండి అని కోరేడే కానీ ఆయన్ని ఎత్తి మాటలు మాట్లాడలేదు ఆయన ఇంకొక విధంగా చెడుగా మాట్లాడలేదు వాసన చునీ ఎమ్మెల్యే గారు మిగతా వాళ్ళు ఊరికి న్యాయం జరగలేడా ఇప్పుడు రైతు ఉన్నాడు ఈ ఈ పొలంలో నేను కూడా ఒక రైతునే నేను గత పదిహేను సంవత్సరాల నుంచి లీజ్ కేస్తున్నాను దీన్ని భూంగల్ ఆయన్ని కాదు కానీ నేను ఒక లీజు దాని నేను కనీసం ఇరవై రోజులు టైం అడిగే ఉంది జా జాయింట్ కలెక్టర్ గారు వచ్చి రోడ్లో నేను నిలబడ్డాడు మేము వేరుశనగ చెట్లు తీసుకుపోయి పెరిగి చూపించాము సార్ చూడండి మాకు కనీసం ఇరవై రోజులు టైం ఏమి సార్ మేము వలసం పెరుక్కుంటాము పెరుక్కున్న తర్వాత మేము వెళ్ళిపోతాము భూమికి మాకు సంబంధం లేదు భూమగల్లా వాళ్ళు మీరు మాట్లాడుకోండి అని చెప్పి మేము చెప్తే సరే నేను ఎంఆర్ఓ గారితో తహసీల్దార్తో చెప్తాను చెప్పి నేను అట్టే మాట్లాడి చెప్తాను అని చెప్పి రెండో రోజు వచ్చి బెటానియన్ తీసుకొచ్చి రెండో రోజు బస్సు దింపేసి రెండో రోజు రెండో మరుసటి రోజు రావులు తోలియాల ఆపేది కుదరదు అని చెప్పి చెప్తారు ఎంతవరకు కరెక్ట్ ఇది ఇంత అన్యాయం అయితే ఎట్లా మరి ఇంత దౌర్జన్యం అయితే ఎట్లా ప్రజలు ప్రజల వల్ల ప్రభుత్వం వచ్చిందా ప్రభుత్వం వల్ల ప్రజలు వచ్చారా ప్రజలు అనేవాళ్ళు లేకపోతే ప్రభుత్వం ఎక్కడ నుంచి వచ్చింది అధికారులు ఎక్కడి నుంచి వచ్చారు ఎవరుంటారు ప్ర ప్రజలు అనేవాళ్ళు లేకపోతే మేము ఒకటే అడిగాము ఆ రోజు కూడా ఆ సమచితుల దగ్గర నిలబడి సార్ వాళ్ళు తహసీల్దార్ కోట తహసీల్దార్ గారు వస్తే సార్ ఎందుకు సార్ మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టడము మమ్మల్ని చంపేసి ఆ రోడ్డు పోజేసుకోండి మీ గ్రావులు కూడా మిగులుతుంది అని చెప్పి అడిగాం ఆ రోజు ఎందుకు ఈ విధంగా మరీ ఈ విధంగా మాట్లాడతారు ఆయన వెనక చేతులు కట్టుకునే వాళ్ళే కానీ తీరులో మాట్లాడుతున్నారు కోటమి ప్రభుత్వం ఆయన వెనక చేతులు కట్టుకుని తిరగమని ఆయన చెప్పలే ఆయన మంచి చేస్తాడు కాబట్టి మేము ఆయన వెనక తిరుగుతున్నాం ఆయన ఎంత చేసేది ఎంత చెందేది మీకు ప్రెస్ మీటింగ్ కూడా తెలుసు అందరూ తెలుసు కరోనా టైంలో ఆయన ఎంత హెల్ప్ చేశాడు ప్రజలకి ఇన్ని పనిచేయడనేది తెలుసు కేరళ తుపానికి ఎంత పంపించాడో తెలుసు కృష్ణా విశాఖపట్నం తుపానికి ఎంత పంపించాడో తెలుసు మేము చెప్పాల్సిన ప్రజలు చెప్పాల్సిన అవసరం లేదు మేము చెప్పుకుంటే మా నాయకుడి గురించి మేము గొప్పగా చెప్పుకున్నట్టుగా ఉంటుంది అది జనాలకు అందరికీ తెలుసు మీడియా సోదరులకు తెలుసు ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మేము ఒకటే చెప్పేది మా నాయకులు ఎప్పుడైనా కానీ ఈ ఐదు సంవత్సరాలు వచ్చింది ఇంకో పార్టీ లేకపోవాలా ఇంకొక లాభం పొందాలనే ఆలోచన అతనికి లేదు మీరు ఇన్ని ఇబ్బందులు పెట్టే ఇన్ని చేసినా ప్రజల పట్ల ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తే కానీ వేరే విధంగా చేసే వ్యక్తి అయితే కాదు మేము ఈ రోజు ఈ రోడ్డు పోయేసారు ఇరవై రోజులు టైం అడిగాం ఇరవై రోజుల లోపల ఈ రోడ్డు కంప్లీట్గా పూర్తి చేస్తారా కంప్లీట్ పూర్తి చేసి ఫ్యాక్టరీలు కడతారా కూటమి ప్రభుత్వం కానీ బీవీఎస్ కంపెనీ వాళ్ళు కానీ కంప్లీట్గా చేసి ఇరవై రోజులకి ఫ్యాక్టరీలు కడతారా ముఖం నాయకుడు ఒక ఆయన ఒక మాట మాట్లాడాడు ఆడ పట్టాలు ఉండేది ముప్పై ముప్పై పట్టాలు ఉన్నాయి ముప్పై పాస్బుక్లు ఉన్నాయి యాభై ఎకస్ట్రా చేస్తున్నారు అవి చేయాలంటే ఎవరు వల్ల అవుతుంది అంటాడు ఆ ముప్పై పట్టాలకి న్యాయం జీమ్మనండి ఒరిజినల్ రికార్డు చూసి ఆ ముప్పై పట్టాలు ఎవరైతే ఉండారో ఎవరు లబ్ధిదారుడో ఎవరు న్యాయం న్యాయం గల్లవాడో వాడు జీమనండి సో ముప్పై పట్టాలు జీమానండి రైతుకి మరి ఇంత అన్యాయం అయితే దొంగ పట్టాలు అనేది ఎవరు చేశారు దొంగ పట్టాలు యాడ్ నుంచి వచ్చాయి దాని మీద ప్రభుత్వం స్టాంప్ చేస్తున్నారా ఆరే గారు సంతకం ఉందా విఆర్ఓ సంతకం ఉందా ఎంఆర్ఓ సంతకం ఉందా ఏసారి ఆర్డీఓ గారి సంతకం ఉందా ఎవరి సంతకాలు లేకుండా దొంగ పట్టాలైపోయాయి రికార్డ్ ఎరిపికేషన్ చేయండి రికార్డ్ ఎరిపికేషన్ చేసి అవి మాట్లాడండి ఎవరైనా ఎందుకు అనవసరం మాటలు మాట్లాడడం ఈరోజు ఏడుండే వాళ్ళంతా మేమంతా రైతులమే కానీ మేమేం నాయకులం కాదు మేమేం పదవులు వాళ్ళం కాదు మేము ఒకటే కోరుతున్నాము ప్రతి ఒక్కరికి మంచి చేసే విధాయకం చేయండి ఏ ప్రభుత్వం అయినా ఇంకొకటి ఏంటంటే లదర్ పార్క్ విషయంలో ఎమ్మెల్యే గారి దగ్గర ఎమ్మెల్యే గారు అడుగులు అడుగు వేసుకొని పోయాం మేము అన్నట్టుగా మాట్లాడారు ఎమ్మెల్యే గారి అడుగులు అడుగు మేము వేసుకోం బాగోలేదండి ఆ రోజు మేము గెలిపించుకున్న ఎమ్మెల్యే అయినా మేము వైసీపీ ప్రభుత్వంలో మేము గెలిపించుకున్న ఎమ్మెల్యే మేము గెలిపించుకున్న ఎమ్మెల్యే కాబట్టి మా వెనక ఎమ్మెల్యే గారు సపోర్ట్గా నిలబడ్డాడు మాకు మాకు న్యాయం చేశాడు ఆ విషయంలో అదేవిధంగా ఈ ఈ ప్రభుత్వంలో ఉన్నారు మీరు మీరు మంచి వాళ్లే కానీ చెప్పుడు మాటల వల్ల మీరు ఇదే అవుతున్నారు మన ప్రెస్ మీటింగ్ పెట్టిన నాయకులు కూడా స్టాండర్డ్ స్టాండర్డ్గా ఉన్న నాయకులేం కాదు ఏ ప్రభుత్వంలో స్టాండర్డ్గా వాళ్ళేం కాదు కాబట్టి ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే పేదోళ్ళ పట్ల పేదోళ్ళకి అన్యాయం జరగకుండా చేయండి పేదోళ్ళకి అన్యాయం జరిగితే మాత్రం మేము ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ మేము దేనికైనా సిద్ధమేను ఆహార పథకం కింద పోయి మాట్లాడాము మీడియా సోదరులు ఉండరు పోలసోళ్ళు ఉండరు అందరు ఉండరు ఆ రోజు ఆఫీసులో చిడుగా ఏం మాట్లాడలేము జట్ పెట్టేసి చెడుగా ఏం మాట్లాడింది లేదు పద్నాలుగు రోజులు జైల్లో పెట్టించారు ఇంతకంటే అన్యాయం ఏం లేదు ప్రజలందరికీ తెలుసు కొత్తపట్నం పంచాయతీలో ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలుసు కానీ ఓలో మనస్సాక్షిగా ఆత్మ ఆత్మసాక్షిగా గుండ్ల మీద చేసుకొని ఆ నాయకులనే చెప్పమను ఆ నాయకులే మాట్లాడిన రోజులు ఉన్నాయి ప్రసాద్ గౌడ్ని స్టేషన్లో పెట్టడం అన్యాయము పేదోల కోసం ఏదో పోతే ఆయన్ని అన్యాయంగా పెట్టారని మాట్లాడిన వాళ్ళు వాళ్లే ఉండరు ఒక వేరుశెనగ ఒక ఎకరాకి మ్యాక్సిమం రెండు వందల నుంచి నూట యాభై కేజీ మధ్యలో వేస్తాం ఒక్కొక్క రైతు ఒక్కొక్క విధంగా వేస్తారు ఇప్పుడు కనీసం ఒక రైతు రెండు వందల కేజీ లెక్కన ఎత్తుకోవాలన్నా గానీ ఎకరాకి ముప్పై వేల రూపాయలు వేరుశెనగ పుప్పే ముప్పై వేల రూపాయలు కొనుగోలు అవుతుంది మీరు వచ్చి ఎకరాకి పదివేలు ఇస్తాం పదిహేను వేలు ఇస్తాం అని చెప్పి పదిహేను వేల రూపాయలు చేతిలో పెట్టి రైతుని కండీలు దుడిసి ఈ రోజు రైతుకి పదిహేను వేల రూపాయలు ఇస్తే మీరు మాట్లాడిన వాళ్ళు కూడా వ్యవసాయం చేసేవాళ్లే అక్కడ మాట్లాడారు ఇప్పుడు కోటం ప్రభుత్వంలో ఉండి మాట్లాడిన వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు స్తోమత తగ్గట్టు ఐదు ఏరాలు పదిహేరాలు వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు వాళ్ళు వాళ్ళకి తెలుసు ఎంత రైతు ఎంత పెట్టుబడి పెడుతున్నాడు ఎంత పండుతుంది అనేది వాళ్ళకి కూడా తెలిసిన విషయమే పదిహేను వేల రూపాయలు చేతులు ఈ ఈరోజు మేము డబ్బులు ఇచ్చేసేము మేము నష్టపరిహారం ఇచ్చేసేము మీకు కావాల్సి ఉంటే ఎమ్మెల్యే గారు చెప్పి ఇంకో పదివేలు ఇప్పిస్తాము అనేది ఇదేందండి ఇది ఎమ్మెల్యే గారి చెప్పి ఇప్పించేదానికి ఇదేమో దానం చేస్తున్నారా లేకపోతే వాడికి ఏదన్నా ఆరోగ్యం బాగాలేదు అని నీ దగ్గర నీ ఇంటికి వస్తే ఏదన్నా సహాయం చేస్తున్నారా ఏడు రైతు లాసిపోయాడు నువ్వు ఆ రోజే ఇప్పించు కదా ఎమ్మెల్యే దగ్గర పదివేలు ఇచ్చేవాడివి గవర్నమెంట్ కాడ ఇచ్చి ఇప్పించు కదా ఇప్పుడు తహసీల్దార్ చేతిలో ఇంచడంలే నీ చేతిలో ఇంచడంలే ఎమ్మెల్యే గారి చేతిలో ఇంచు ఇవ్వడంలే గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కావాలని ప్రోత్సహించింది ప్రాజెక్ట్ కోసం తొందరగా చేయమని చెప్పింది వర్క్ కాదని లేదు అది న్యాయం చేసే విధంగా ఇప్పించండి డి పక్క ఊరే ప్రజెంట్ నేను అందే పొలంలోనే లీజు చేసుకున్నాను నాది మొత్తం ఐదు ఎకరాలు పోయింది ఈ రోడ్డుకి మూడు రోజులు నేను రైతులని పది మంది మా తమ్ముల్ని మా ఊరి వాళ్ళు మూడు రోజులు పోలీసు వాళ్ళతో పోరు కాడితే లాస్ట్కి నా వల్ల కాక వదిలేసిన రోడ్డు పోసుకోమని ప్రతి రోజు పోలీసు వాళ్ళు ఏదైనా మందించేది నువ్వు రోడ్డుకి దారిస్తావా ఇవి వహిస్తావా ఈ బెదిరింపులకి తట్టుకోలేక లాస్ట్కి వదిలేసి చేసి చేసుకోండి నేను చిన్న గట్టిగా మాట్లాడితే నీ వెనక ఎవరు ఉండరు ఏంది పది మంది పేర్లు చెప్పు అది చెప్పు ఇది చెప్పు అని పోలీసు వాళ్ళు పేర్లు రాసుకుంటారు దానివల్ల నా వెనక నిలబడ్డ రైతులు కూడా ఒక్కరొకరు జారుకున్నారు ఇంక నేనేం చేయలేక నేను వదిలేసిన బహుశా ఈ క్రిస్టిలో నాకు అన్యాయం జరిగినట్టు ఎవరికి జరిగిం పోవచ్చు ఐదు ఎకరాలు నాది ఐదు ఎకరాలు పోయింది సోకతో ఒకటిన్నర ఎకరా చనగా భూమి మూడున్నర ఎకరా పోయింది మాట్లాడితే పదిహేను వేలు ఇస్తున్నాం కదా అన్నారు మన కూటమి ప్రభుత్వం అదే ఎమ్మెల్యేతో మాట్లాడి పది రోజులు వాళ్ళు చన పెరుగుంటారు పది రోజులు ఉన్నాండి పెరుకున్న తర్వాత పోసుకోండి అని ఎందుకు చేయలేకపోయారు ప్రభుత్వం ఈ నాయకులు ఎమ్మెల్యే గారు చెప్పి అది అడిగితే మేము మేము ఒళ్ళే ఒప్పి రోడ్లు పొంచేసుకున్నారని చేసుకున్నారు వాళ్ళకి వస్తుందని పెరిగించాం అరవై రోజులు దాన్ని ఎత్తుకోబాక ఇరవై వేలు నేను నమ్మినాం ఆ డబ్బులు వస్తాయో రావో నాయకుడు వచ్చి మా నాయకుడు పేరినాటి శ్యాంప్రసాద రెడ్డి వచ్చి రైతులకు అన్యాయం జరుగుతుందని ఏదో ప్రెస్ మీట్ ఇస్తే ఆయన గురించి వీళ్ళు మాట్లాడు ఆయన కాదు అది ఆయన ఎంత వాడు అది తెలియకుండా మటుకు మా నాయకుడు గురించి ఊరు ఏం మాట్లాడద్దు మా నాయకుడు ప్రజలకి చేస్తున్నాడు కాబట్టి పది మంది ఆయన అనుకుంటే మేము ఏదో చేసుకోగలుగుతున్నాం మా నాయకుడు పది మంది పెట్టేవాడు కానీ పది మంది సుమ్ము తినేవాడు కాదు ఇచ్చే నేను చెప్తున్నారు మేము పోయి నేను మా ఎంపీటీసీ నెంబర్ కొత్తపట్నం వయసు కోట మండలానికి ఎంపీటీసీ పోయి మాట్లాడి కూర్చుంటే డెబ్బై ఎనిమిది మంది వచ్చారు పెట్టాను వాళ్ళు మేము ఏం చెప్పాము మాది తోసేదానికి లేదు మూడు రోజులు టైం ఏండి మాట్లాడు పెరిగేస్తామని చెప్పినాం జరగదు అన్నారు మేము తోసేదాక లేదు మేము చెప్పి కూర్చున్నాం అదే ఏరో ఆయన ఒక ఆయన వచ్చి నేను డబ్బులు ఇస్తాను నా తోటలోకి వచ్చి వచ్చాడు అతను చెప్పి నువ్వు నా తోటలోకి మీరు రావద్దు మేము తేల్చుకుంటాం అది చెప్పినాం అన్న మా ఇయ అంటే అంతసేపు బండికి తోయ్యుట్టున్నాడు తోసేదరగా లేదు మేము రైతులవి అరవై రోజులు పంట మూడు రోజులు టైం ఏండి అన్నాం అదే నేను వచ్చిన నాయకులు అదే వాళ్ళు ఎమ్మెల్యే కడికి పోయి ఆపమంటే ఇరవై రోజులు అప్పుడు ఎమ్మెల్యే వచ్చి ఆపమంట రైతులు లాసిపోతున్నారు నువ్వు ఆపు అంటే ఎమ్మెల్యే వచ్చి చెప్తే ఎందుకు ఆపడి ఆఫీసుల్లో అంత అప్ప అంత ఆభీనాలు వచ్చి నేను ఎందుకు వాళ్ళు అంటున్నాను నేను రైతుల కడకి రావాలి ఇప్పుడు రైతులకేసుకోవాలి వచ్చి నువ్వు రైతువే ఆడొచ్చు అందరు వచ్చి రైతులే రైతు ఏ రైతు ఒప్పుకున్నాడో మీడియాలో అయితే ఇప్పుడు తీసునారు పిల్కాయలు దాన్ని పెడతాం ఏడ ఒప్పుకున్నాడో లేదంటే బిఠాయి వాళ్ళు వచ్చేస్తున్నారు నా చుట్టూ ఐదు మంది చుట్టూ ఉన్నారు పోలీసు వాళ్ళు నేను కావచ్చా నేను అక్కడ నేను వేసుకున్నా నేను చెడగ వేసుకున్నా నాకు వదలమని నేను చెప్పిన మూడు రోజులు టైం ఇవ్వండి మీరు ఈయన పదిహేను వేలు నువ్వు పదిహేను వేలు చేయడానికి వస్తుంది ముప్పై వేలు అవుతుంది ఎంఆర్ఐ చెప్పిన ముప్పై వేలు అవుతా అని చెప్పిన నేను ఎకరాక ముప్పై వేలు కుప్ప అవుద్ది ముందు ఖర్చులు మళ్ళీ ఆ ఖర్చున్న కట్టింది అంటే నేను పన్నెండు వేలు ఇస్తాను అధ్యయనం అన్నాడు ఆనా మళ్ళీ పదిహేను వేలు చేశారు దాన్ని మేము వెళ్ళిపోయినాం ఇప్పటికి దాన్ని దయచేసి రైతుల్ని మాత్రం చెడ్డ చేయొద్దని చెప్పండి రైతులు ఉంటేనే ఈరోజు సునీలను ఉన్నాడు రైతులు లేడు సున్నీలను కూడా లేడు ఆయన చెప్పచ్చు కదా ఒక మాట చీపాకండి రైతులు ఉన్నారు పోతున్నారు మీరు ఆయన చెప్తే ఏం కాదు కదా ఆయన చెప్తే ఆగి ఆగిపోతుంది కదా రోడ్డు ఒక ఎనభై ఇరవై రోజుల దయచేసి చెప్పండి